జిల్లా కేంద్రం శివార్లో గల Thippannapet గ్రామంలో డబుల్ బెడ్రూమ్ కొరకు కేటాయించిన భూమిలో గణేష్ విగ్రహం బయల్పడ్డట్టు తెలిసిన విషయమే. కాగా ఈ విగ్రహాన్ని అజ్ఞాత వ్యక్తులు తస్కరించిన నేపథ్యాన్ని పురస్కరించుకుని సోమవారం గ్రామస్తులు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. అనంతరం కలెక్టర్కు ప్రజాభవన్లో ఫిర్యాదు చేశారు. శాసనసభ్యులు జీవన్ రెడ్డి సంఘీభావం తెలిపారు. అనంతరం జీవన్ రెడ్డి మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల స్థలం కొరకు అందరూ సహకరించాల్సిందేనని, దీంతో పాటు ప్రజల మనోభావాలను సైతం గుర్తించి గ్రామస్తుల డిమాండ్ను దృష్టి అందించుకోవాలని అన్నారు.
నువ్వు మనం ఏదైనా పద్ధతి ప్రకారం మాట్లాడితే నేను మాట్లాడుతున్నా. ఇండ్లను వ్యతిరేకిస్తున్నాను అభిప్రాయం మంచిది కాదు. గుడి కోసం ఏరియా అనేది
కూకుందాం, కూర్చొని ఇప్పుడు గంగమ్మ గుడి కాడ అంటారు, ఇక్కడ అంటారు, మంచి మెయిన్ రోడ్కి వస్తుంది కదా.
మూడు మూడు ఎకరాలు ఉన్నది.
ఒక విషయం చెప్తానా మీకు ఒక విషయం చెప్తాను.
ఏడలే సర్కార్ జాగా
చెరువుల చెరువు అది గంగమ్మ గుడి అంటే చెరువు, చెరువులో ఒక ఇంచు భూమి కూడా బయట ఎకరాల గురించి ఏదైనా మాట్లాడితే చెరువులు ఇయ్యరు, చెరువులు ఇయ్యరు.
లేదు, ఎక్కడ లేదు. అది అది నోటి చెప్తాను.
వేయరాదని వారించినారు. రూరల్ ఎస్ఐ గారు కూడా వచ్చి పై అధికారులందరూ జాతర ఏర్పాట్లో బిజీగా ఉన్నందున సోమవారం వరకు ఎవరు ఎటువంటి కట్టడాలు చేయరాదని చేయరాదు. సోమవారం రోజు తహసీల్దార్ గారు వచ్చి మీ అందరితో మాట్లాడతారు, అంతవరకు ఎవరు ఇక్కడికి రారాదని చెప్పగా.
అంబేద్కర్ భవనానికి సమీపాన ఏదైతే ఉందో మెరుగైన స్థలము అందుబాటులో ఉంది, దాన్ని కూడా పరిశీలించగలరు, దాన్ని కూడా పరిశీలించగలరు.
ఇప్పుడే చూస్తా.
బేసిక్ బేసిక్ ఇది ప్రజావాణి.
Sir hundred percent sir.
యాక్చువల్గా నేను కూడా రావాల్సిన అవసరం లేదు. They them can self represent, but as registered వచ్చి నేను మేమేమి ఇక్కడ హింసావాదాన్ని లేవనెత్తానుకో లేకుంటే గొడవ చేస్తాను రాలేదు.
Sir sir no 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 మేము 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 దయచేసి మేము అట్లా అంటలేం, దయచేసి సార్ ప్లీజ్.
మరిగా
నేను ఏమంటున్నానంటే సార్, అందరు అందరు కాజు ఒకటే, ఒక ఒక నిమిషం, అందరు కాజు ఒకటే కాబట్టి మీతో పాటు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ వస్తే మేము we are very happy, మేము we are very cooperative with you sir.
ఇప్పుడు అక్కడ లోపల వాళ్ళు రాని సార్, వాళ్ళు నేనే బయట ఉంటా సార్. sir వాళ్ళు
Sir.
సార్ నేను దయచేసి నేను మీరు ఓహో, ఏమొచ్చిందంటే ఈ Thippannapet గ్రామస్తులు ఏదైతుందో డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ స్కీమ్ వ్యతిరేకిస్తున్నట్టు ఒక భావన వచ్చింది. But in fact they are not opposite. Double bedroom housing scheme hundred percent నిర్మాణం కొనసాగిస్తూ దానికి ఏ విధమైన ఆటంకం లేకుండా దేవాలయ నిర్మాణం కొరకు, ఇతరత్ర ప్రజా అవసరాల కొరకు ఆ స్థలాన్ని వినియోగించుకోవడానికి కొరకు గ్రామస్తులు, అంటే వాస్తవంగా Thippannapet గ్రామం ఎటువంటిది కదా సార్ అంటే ఆ ఊరికి కావలసినటువంటి ఒక ఏ అవసరమైనా ఇంతవరకు గ్రామ పంచాయతీ భవన నిర్మాణాన్ని కానివ్వండి, పాఠశాల భవన నిర్మాణం కానివ్వండి, ఐకేపీ ధాన్యం సేకరణకు సంబంధించిన ఒక స్థల సేకరణ కానివ్వండి కాక, మన బీడబ్ల్యూఎస్ వెల్స్కు సంబంధించి కానివ్వండి కాక, ఓవర్ హెడ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి కానివ్వండి కాక, అన్నీ కూడా వాళ్ళ ప్రజా విరాళాలతో ఏదైతే ఉన్నదో ఇవన్నీ కొనుగోలు చేసుకుంటారు. వాస్తవం మనం లెక్క తీసుకున్నట్టయితే అవన్నీ ఈరోజు కోటి రూపాయలు విలువ చేసేటట్టు వాస్తవం. పుట్టింది అదే తొమ్మిది మంది పది మంది కొట్టిందని కాదు, బహుశా సర్పంచ్ కూడా కొట్టి ఉంటాడు అనుకుంటా. మరి కొట్టిండు కొట్టడు నాకు తెలియదు కానీ
సో ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కింద అయింది సార్ అది.
మేము
సో అది మంచి పని. ఒకటి encroachment of government land. If anything is there, దేవుడు వెలిచాడు అది that is different issue.
sir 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 ఇప్పుడు డెఫినెట్లీ సార్, definitely డెఫినెట్లీ ఇప్పుడు మా టిఆర్ నగర్ టిఆర్ నగర్లో sir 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 sir
ప్రజావసరం కాదు కదా సార్ అది. అది తర్వాత sir, that they can no అట్లా కాదు. ప్రజా మీరు ఎప్పుడైనా ఇచ్చారా sir? sir మీరు తమ ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇచ్చినారా ప్రజా అవసరం గుడి గుడికి GO?
hundred percent yes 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 sir అట్లాగా సార్.
మేము ప్రపోజల్ పంపిస్తాం, తీసుకురామండి. మేము మేము కూడా ప్రపోజల్ పంపిస్తాం.
ఇప్పుడు టిఆర్ నగర్లో ఏదైతే ఉందో మనము క్రిస్టియన్ వాళ్ళకి ఇస్తే పక్కపొంటి నాగాలయం వెళ్తున్న
కొన్ని అవుతాయి సార్, బట్ కొన్ని అవుతాయి. బట్ ఏమండి జేసీ గారు ఎప్పుడైనా ఇచ్చారా టెంపుల్కి గవర్నమెంట్ ల్యాండ్? గవర్నమెంట్ మనమైతే మన దగ్గర మన దగ్గర ఏం లేదు.
నిరుపేద వర్గాలకు ఏదైతే ఇల్లు నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం తలుస్తున్నదో మేము వ్యతిరేకం కాదు. ఆ భావన మీకు క్లారిటీ ఇవ్వడానికి కొరకు ఏదైతే ఉందో వాళ్ళు వచ్చిండ్రు. నేను కూడా బాధ్యత గల శాసనసభ్యుడిగా మీకు
ఎలా ప్రిపేర్ చేస్తారు?
ఇవ్వండి సార్.
జగిత్యాల జిల్లా కలెక్టర్ గారికి, అయ్యా, Thippannapet గ్రామస్తులమైన మేము తమరికి మనవి చేయునది ఏమనగా, తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల పదిహేడు శనివారం రోజున మా గ్రామంలోని సౌడు అనే భీములో సర్వే నెంబర్ ఐదు వందల డెబ్బై ఒకటిలో వినాయకుని ప్రతిమ వెలసినదని అటువైపు వెళ్ళిన పిల్లలు చూసి పెద్దవాళ్ళకు చెప్పగా గ్రామస్తులు అక్కడికి వెళ్ళి పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టినారు. వినాయకుని ప్రతిమ కొరకు నీడ కొరకు పందిరి వేద్దామని ప్రయత్నించగా రెవెన్యూ అధికారులు ఆర్ఐ మరియు విఆర్ఓ విఆర్ఓ సుంకరులతో అక్కడికి వచ్చి పందిరి వేయరాదని వారించినారు. రూరల్ ఎస్ఐ గారు కూడా వచ్చి పై అధికారులందరూ జాతర ఏర్పాట్లలో బిజీగా ఉన్నందున సోమవారం వరకు ఎవరు అటు ఎటువంటి కట్టడాలు చేయరాదని, సోమవారం రోజు తహసీల్దార్ గారు వచ్చి మీ అందరితో మాట్లాడతారు, అంతవరకు ఎవరు ఇక్కడికి రారాదని చెప్పగా గ్రామస్తులమందరం అక్కడి నుండి వెళ్ళి వచ్చినాము. కానీ చాలా దిన దినపత్రికల్లో పేర్కొన్నట్లు మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు వ్యతిరేకంగా ఏమీ మాట్లాడలేదు మరియు ఎస్సీలకు ఇవ్వవద్దని మేము అనలేదు. తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల పదిహేడు నాడు సాయంత్రం మా గ్రామస్తులమైన తొమ్మిది మంది వ్యక్తుల మీద కేసులు అయినట్లు తెలిసినది. మరియు తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల పదిహేడు రోజున ఉదయం గణేష్ ప్రతిమ కూడా అక్కడి నుండి మాయమైనది. మాకు ఎస్ఐ గారు మరియు ఆర్ఐ గారు వెళ్ళిపోమని చెప్పిన తర్వాత అక్కడి నుండి వచ్చినాము. మరలా అక్కడికి తిరిగి వెళ్ళలేదు. రెవెన్యూ సిబ్బంది అక్కడ కాపలాగా ఉన్నారు. అయినా గణేష్ ప్రతిమ మాయం కావడంపై మాకు రెవెన్యూ సిబ్బంది మీద అనుమానం కలదు. కావున ప్రతిమ మాయం చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోగలరని మా యొక్క ప్రార్థన. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టు కట్టుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ గణేష్ మందిరానికి మాకు తగిన స్థలం కేటాయించగలరని గ్రామస్తులమైన మేము ప్రార్థిస్తున్నాము. మా పైన పెట్టిన కేసులు ఎత్తివేయగలరని మా యొక్క ప్రార్థన. అంబేద్కర్ భవన సమ సమీపంలో ఇంతకుముందు ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కేటాయించిన స్థలంలో మిగులు భూమి ఉన్నందున దానిని కూడా పరిశీలించగలరని మా యొక్క ప్రార్థన.
పరిష్కారం లేలే విచారణ చేపిస్తారే
వచ్చినాక మీరు అందరు చూస్తున్నారు మేము ఉన్నాయి అక్కడ నిలిచిన ప్రభుత్వం ఇచ్చిన ఏం లేదు.
కూడా ఒకవేళ ఏమన్నా భిన్నమైనటువంటి ఒక నిర్ణయం ఉంటే అప్పుడు ఆలోచన చేద్దాం. ఓకే సారు సానుకూలంగా స్పందించారు, పరిశీలిస్తా అని చెప్పని చెప్పిండు కాబట్టి
సార్ మనం అదే చెప్పినాము, ఎస్సీలకు మేము ఇవ్వద్దని మేము అట్లనే మన పాత ఎస్సీ కాలనీలో ఉన్న స్థలాన్ని కూడా పరిశీలించాలి,
మనకు టెంపుల్ నిర్మాణానికి అటువంటి ఒక కావాల్సిన స్థలం కూడా తప్పకుండా
దానికి కూడా కేటాయించాలి. గుడికి కూడా మనకు సరిపోయేంత.
సర్పంచ్ కొబ్బరికాయ కొట్టు అని చెప్పి అన్న తర్వాత సర్పంచ్ పేరు పెట్టక మందిరం పేరు ఎట్లా పెడతారు? అవునా? Thippannapet గ్రామానికి సంబంధించి ఈ మధ్యకాలంలో అక్కడ ప్రభుత్వ భూమిలో ఏదైతే వినాయకుని విగ్రహం వెలియడం జరిగిందో అది అంటే ఆ స్థలంలో అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టాలని చెప్పని ప్రభుత్వం భావించడంతో ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాన్ని అడ్డుకునేటువంటి ఒక భావనతోని మరి విగ్రహాన్ని నెలకొల్పడం జరిగిందనేటువంటి ఒక భావన కలిగే విధంగా ఏదైతే పత్రికల్లో రావడం జరిగిందో, వాస్తవంగా గ్రామస్తులు అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా సర్పంచ్ గారే కానీ, ఎంపీటీసీ గారే కానీ, ఉప సర్పంచ్ గారు, వారి ఇతర వార్డు సభ్యులు, మాజీ సర్పంచ్ అందరూ కూడా ఎవ్వరు కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి వ్యతిరేకంగా లేరు. ప్రత్యేకించి ఏ నిరుపేద వర్గాలు దళితులకు సంబంధించి ఇండ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టాలని చెప్పి భావించడం జరుగుతుందో ఇండ్ల నిర్మాణానికి ఎవరు కూడా భిన్నంగా లేరు, దానికి వ్యతిరేకంగా లేరు. కానీ అట్ the same time ఇండ్ల నిర్మాణం చేయటంతో పాటుగా collector collector గారు ఏదైతుందో సానుకూలంగా స్పందించి పరిశీలించి విచారణ చేయడం జరుగుతుందని చెప్పి చెప్పారు. గ్రామస్తులందరూ కూడా ఒకటే, పత్రికల్లో కొన్ని వార్తలు ఏదైతున్నదో ఇది డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి వ్యతిరేకంగా మరి ఈ విధమైనటువంటి ఒక విగ్రహ నెలకొల్ప జరిగిన భావన సరైంది కాదు. దేవుడు దేవుడే, ఇండ్లు ఇండ్లే. దేవుడి నిర్మాణానికి సంబంధించి గ్రామస్తుల ఇది విశ్వాసానికి సంబంధించి, దేవుడు అనేవాడు వీళ్ళ గ్రామస్తుల విశ్వాసానికి సంబంధించి, వీళ్ళ దేవాలయ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం కూడా తప్పకుండా సానుకూలంగా స్పందించాలి. దేవాలయ నిర్మాణానికి కావాల్సిన స్థలం కేటాయింపు కూడా చేసి ఆ దేవాలయ నిర్మాణానికి కావాల్సినటువంటి నిధులు కూడా ప్రభుత్వం కేటాయింపు చేసి మరి గ్రామస్తుల మనోభిష్టానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి.
రెండు రోజుల క్రింద కొంత గందరగోళ వాతావరణం నెలకొన్నది. వాస్తవానికి అక్కడ వినాయకుడు వెలిసినాడని చెప్పి గ్రామస్తులందరూ నమ్మి వినాయకునికి పూజలు నిర్వహించడం జరిగింది. అయితే దీన్ని అలసుగా తీసుకొని దీన్ని దీని కారణంగా కొన్ని వార్తాపత్రికల్లో మరియు కొన్ని న్యూస్ ఛానల్లో డబుల్ బెడ్రూమ్లకు వ్యతిరేకంగా మరియు డబుల్ బెడ్రూమ్లకు వ్యతిరేకంగా గ్రామస్తులు నిర్ణయం చేసినట్టు, అక్కడున్న మిగతా వర్గాల వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వద్దన్నట్టు గ్రామస్తులందరూ తీర్మానం చేసినట్టు కొంత రాంగ్గా వార్తాపత్రికల్లో రావడం వల్ల చాలా గ్రామానికే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డది. దయచేసి మేము Thippannapet గ్రామస్తులు ఎవరు కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు వ్యతిరేకం కాదు. మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొదలుపెట్టిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ప్రోగ్రాం మా దగ్గర కూడా మేము ప్రభుత్వానికి అన్ని రకాలుగా మా గ్రామం నుంచి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి దయచేసి గమనించగలరు.
రాత్రి తెల్లారి మన Thippannapet భూమిలో గణపతి విగ్రహం వెలిసినది కాబట్టి Thippannapet గ్రామ ప్రజలందరూ సంతోషంగా ప్రతి ఒక్కరు కొబ్బరికాయ కొడుతూ ఆ రోజు ఆనంద బాష్పాలు చేశారు. అదే టైంలో రెవెన్యూ అధికారులు వచ్చి ఈ ఇక్కడ ఇది గవర్నమెంట్ భూమి, ఇది గవర్నమెంట్ భూమి, ఈ విగ్రహం ఇక్కడ ఉండొద్దు అని చెప్పి మేము విచారణ చేస్తాం, సోమవారం దాకా ఆ ఊరు ఏ పందిరేయకురు అని చెప్తే అందరూ గ్రామస్తులు ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. కానీ వీళ్ళు ఆదివారం కేసు బుక్ చేసి గ్రామస్తుల పైన మరియు ఈ ఈ విచారించగా గ్రామస్తుల పైన కేసు పెట్టించి ఇది చాలా విరుద్ధం. అదేవిధంగా ఈ డబుల్ బెడ్రూమ్కి వ్యతిరేకత కాదు. ఈరోజు పత్రికలు వచ్చింది కాంగ్రెస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ గురించి కాంగ్రెస్ అందరం కలిసికట్టుగా ఈ గుడికి కానీ డబుల్ బెడ్రూమ్ కానీ అందరం కలిసికట్టుగా ఉంటామని మా యొక్క విజ్ఞప్తి.